గత ఇరవై ఆరు రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులకు మీరు ఇచ్చిన మాటను పట్టుకొని మేము రోడ్ల మీదకి వచ్చినాం సార్. రెగ్యులరైజ్ కుదరదు అని అన్నారు.
మేము మీ మాటకి రెస్పెక్ట్ ఇస్తాము. ఇన్ని రోజులుగా ఇక్కడ కూర్చొని చేస్తున్నందుకు, మీ మాటను పట్టుకొని మేము చేస్తున్నందుకు కనీసం మాకు పే స్కేల్ ఇస్తేనే మేము కదులుతామని మీకు విన్నవించుకుంటున్నాము. పే స్కేల్ ఇవ్వడము అనేది పెద్ద విషయం కాదు, మీరు తలుచుకుంటే పెద్ద విషయం కాదు. మీరు వచ్చి చెప్పిన మాటనే సరే, న్యాయం అన్యాయం అన్నీ చూసుకొని మీరు రెగ్యులరైజ్ అయితే కుదరదు అన్నారు. కనీసం పే స్కేల్ని వెంటనే అమలు చేస్తే మీరు చెప్పిన మాట విని మేము దీక్ష విరమిస్తాము అని మేము కోరుకుంటున్నాము. సో తప్పకుండా పే స్కేల్ అమలు చేయాలని కోరుకుంటున్నాము సార్. Thank you.
ఎస్ఎస్ఏలో పనిచేస్తున్న మేము విద్యాశాఖలో మూల స్తంభాలమైనటువంటి ఎస్ఎస్ఏ ఉద్యోగులము గత ఇరవై ఆరు రోజులుగా సమ్మె చేస్తూ ఉన్నాము. ఈరోజు మా సమ్మెలో భాగంగా రోడ్ల మీద ఉన్నటువంటి చెత్తనంతా ఊడ్చేసి నిరసన రూపకంగా ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం అనేటువంటిది జరుగుతుంది. సార్, విద్యాశాఖ ఇంత బలిష్టంగా నడుస్తుందంటే మా ఎస్ఎస్ఏ ఉద్యోగుల వల్లనే నడుస్తుంది సార్. అది మీరు గుర్తించాలి. మా శ్రమకు తగినటువంటి సమాన పనికి సమాన వేతనం ఇచ్చి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని మేము ఈ రకంగా నినాదం చేయడం అనేటువంటిది జరుగుతుంది. విద్యా వ్యవస్థ ఇంత బలిష్టంగా పనిచేస్తుంది, ఎట్లాంటి లోటుపాట్లు లేకుండా నడుస్తుంది అంటే మా సమగ్ర శిక్ష ఉద్యోగుల వల్లనే అని మేము అందరం కూడా సగర్వంగా చెప్పుకుంటున్నాము. ఆ విషయం మీకు కూడా తెలుసు సార్. అది తెలిసింది కాబట్టే మీరు వరంగల్లో మాట ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇది చాలా జటిలమైనటువంటి సమస్య ఏమీ కాదు. మీ మీద నాకు సమగ్రమైనటువంటి ఆలోచన ఉంది, మీ గురించి నాకు అంతా తెలుసు అని మీరు హామీ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. దాన్ని మేము గుర్తు చేయడం కోసమే ఈ రోజు ఇట్లా రావడం అనేటిది జరిగింది. సార్, మేము మీ మీద పూర్తి నమ్మకంతో ఉన్నాము. ఆ రోజు మీరు ఇచ్చిన మాట ప్రకారమే రెగ్యులరైజ్ చేస్తారనే ఉద్దేశంగానే ఇన్ని రోజులు ఓపిక పట్టుకుంటూ ఉన్నాము. నారు పోసిన వారు నీరు పోయక మానరు అన్నట్టుగా మీ కాంగ్రెస్ హయాంలోనే ఈ సమగ్ర శిక్ష తీసుకొచ్చిందే మీ కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మీ ప్రభుత్వం వస్తే మమ్మల్ని రెగ్యులరైజ్ అవుతుంది, మా బతుకులు బాగుంటాయి అనే ఉద్దేశంగా మేమందరం కూడా మిమ్మల్ని గెలిపించుకోవడం జరిగింది. మా మీకు మేము ఇచ్చిన మాట ప్రకారం మేము మిమ్మల్ని గెలిపించుకున్నాం సార్. మీరు ఇచ్చిన మాట ప్రకారం మమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ అయ్యేంత వరదాకా కూడా మేము ఈ సమ్మెని విరమించమని చెప్తున్నాను సార్.